ఇప్పటికే వచ్చే ఉంటారనుకున్నాను ఓ ఇంకా సమయం ఉందని ఆగినట్లున్నారు అయినా ముందే వస్తే దేవుని కోసం ఎదురు చూస్తూ ఆయనను శుతిస్తూ ఆరాధిస్తూ సంతోషంగా ఉండేవాళ్ళం కదా మేము వచ్చేసారా ఇంకా రాలేదేంటని మీకోసం ఎదురు చూస్తున్నాను సరే సరే పదండి పదండి మనలో మనం అనుకోవడం కాదు పరిశుద్ధుడు సర్వాధికారి సర్వోన్నతుడు ఆ దేవుని కోసం ఎదురు చూద్దాం పదండి పదండి పరిశీలన చేసుకుందాం మధ్యలో ఆరిపోతే పర్లోక ప్రవేశం పోగొట్టుకుంటాం కదా అందుకే కదా అందుకే కదా ప్రభువు వచ్చే మన దివిటీలో చక్కగా ప్రకాశమానంగా వెలిగి ఉండేటట్లు సిద్ధపరచుకున్నాం ఏమీ పర్వాలేదు పదండి వచ్చే వరకు ఇది చాలా సరిపోతుంది ఏమీ పర్వాలేదు కానీ పదండి వెళ్దాం అందరూ వచ్చారుగా ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది త్వరగా వెళ్దాం పదండి పదండి అబ్బా సోదరి ఎందుకంత కంగారు నిదానంగా వెళ్దాంలే సమయానికి ఇంకా చాలా సమయం ఉంది అయినా వస్తానన్న సమయానికి వస్తారో వెళ్ళి అక్కడ వేసి చూసే కన్నా కొంచెం తీరిగ్గా వెళ్తే మన దివిటీలు కూడా ఆరిపోకుండా ఉంటాయి అదే కాదు సోదరి మనకంట ఐదుగురు కన్యకులు ముందుగానే వెళ్ళి ఉన్నారు కదా మనకంటా ముందుగా వెళ్ళి పరిలోకం సంపాదించుకుంటారేమని భయంగా ఉంది వాళ్ళకి ప్రార్థనంటే ముందుగానే వెళ్తారు ఎక్కడ ప్రార్థన ఎట్టినా తగ్గుతున్నమా అంటూ బయలుదేరతారు అయినా ముందుగా వెళ్ళినా పరలోకమే ఆలస్యంగా వెళ్ళినా కూడా పరలోకమే దేవుడు చెప్పిన ఉపమానం మనకు తెలీదా ఏంటి పొద్దుడు పొలంలో చేసుకున్న వారికి సాయంత్రం పొలంలో పని చేసుకున్న వారికి ఒకటే కూలి సరే సర్లే ఇలా చెప్పుకుంటూ పోతే మిత్రులారా మిత్రులారా ఏంటి చోదరి మన డ్యూటీలో ఉన్న నూనె సరిపోతుందంటారా నాకు ఎందుకు ఉంది సోదరి మళ్ళీ తిరిగి రావాలంటే ఆలస్యం అవుద్ది ఉన్నదాంతోనే సర్దుకుపోదాం పదండి పదండి పర్లే ఒక వచ్చేసావు ప్రభు కొరకు ఎదురు రండి మిత్రులారా పదండి పదండి మిత్రులారా మన డ్యూటీలో ఉన్న నూనె సరిపోతుందంటారా అయిపోతుందో ఏంటో నాకు భయంగా ఉంది ప్రభు త్వరగా వచ్చేస్తే బాగుండు అవునవును ప్రభు త్వరగా రావాలని చేయండి ఇంకా ఆలస్యం అయితే ప్రమాదమే అసలే మన దివిటీలో నూనె అయిపోతుంది అదిగో వారి డ్యూటీలు చూడండి ఎంత ప్రకాశమానంగా వెలుగుతున్నాయో వారి దగ్గర నువ్వు సమృద్ధిగా ఉన్నట్లుంది మిత్రులారా మిత్రుల రకంగా పడకండి మన తోటి కన్యకల్ని నూనె కోసం సహాయం అడుగుదాం రా మిత్రులారా మా దివిటీల్లో ఉన్నటువంటి నూనె అయిపోతుందేమో అని మాకు కంగారుగా ఉంది కొంచెం మీ సిద్ధల్లో ఉన్నటువంటి నూనెని సహాయం చేయగలరా ఎందుకంటే మేము కూడా ప్రభువు రాకడ కోసం ఎదురు చూస్తున్నాం దయచేసి సహాయం చేయండి మిత్రులారా అయ్యో మిత్రులారా క్షమించండి మా సిద్ధుల్లో ఉన్న నూనె చూస్తే మీకు దానికి ఇస్తే అది మీకును మాకును సరిపోదు గనుక మీరు అమ్మే వారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి ఆలస్యం చేసే కొద్ది ప్రభువారు వచ్చేస్తారు మన మమ్మీ వారి దగ్గరికి వెళ్ళి కొనుక్కుందాం పదండి పదండి సోదరి పదండి మీరు ప్రభువు రాజు కోసం సిద్ధపడి ఉన్నారు మీకు ప్రభు పరలోక రాజ్య ప్రవేశం మీకు కలిగింది రండి వెళ్దాం ద్వారం అయ్యో అయ్యో పరలోక ద్వారం మూయబడింది ద్వారాలు తెరవండి ద్వారాలు తెరవండి పరలోక ప్రవేశం మేము కూడా చేస్తాము ద్వారాలు తెరవండి ద్వారాలు తెరవండి పరలోక ప్రవేశం మేము కూడా చేస్తాం ద్వారాలు తెరవండి అయ్యో మేము ఎంత బుద్ధిహీనలం ప్రభు ఎంత అవివేకలం ప్రభు దేవుడి రాజ్యాన్ని దూరం చేసుకున్నామే ప్రభు క్షమించండి ప్రభు ప్రభు మమ్మల్ని పరలోక రాజ్యము తీసుకెళ్ళండి ప్రభు ద్వారం తెరవండి ప్రభు అయితే ఆ ఆ సమయాల్లో బుద్ధి కలిగిన కన్యకులు ఎలా సిద్ధపడ్డారు బుద్ధి లేని వారు ఎలా సిద్ధపడ్డారు మనం చూసాము ప్రస్తుత రోజుల్లో కూడా దేవుని వాక్యం ద్వారా అనేక చోట్ల ప్రచురిపబడి ఆయన చాలా సమీపంగా ఉంటారు రోజున మనం బ్రతుకుతా ఉన్నాము ఆయన వాక్యాన్ని విని మనం కూడా సిద్ధపడాలని కోరుకుంటూ ఈ స్క్రిప్ట్ మీద ముందు ప్రదర్శించి దేవుని మహిమ పరిస్థితి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని